అన్న మీ పేరన్నా?
నా పేరు విజయ్ కుమార్ అండి, కోవూరు.
ఎక్కడి నుండి వచ్చారన్నా? ఓకే, ఎట్లా ఉంది ఈ డిజిటల్ ఫోటో ఎగ్జిబిషన్ ఎట్లా ఉందో చూసి?
ఇది మాకైతే చాలా ఆదర్శంగా ఉంది. ఇది ఎందుకంటున్నామంటే అసలు పెద్ద ఆయన ఈ విధంగా ఎగ్జిబిషన్ పెట్టడం అనేది మాకు అసలు చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన గురించి తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇటువంటి ఎగ్జిబిషన్లు పెట్టినప్పుడు, మహానాడుకి వచ్చినప్పుడు ఇటువంటి ఎగ్జిబిషన్లు పెట్టి ఆయన చూస్తుంటే గతంలో ఆయన చేసినవన్నీ ఇలా కనబరుస్తుంటే చాలా మాకు సంతోషంగా ఉందండి.
ఎట్లా ఉంది mahanadu ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
mahanadu ఏర్పాట్ల గురించి మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు. ఎందుకంటున్నానంటే ఆ మాట ప్రత్యేకంగా ఇక్కడ పొరపాట్లుంటే చెప్పాలి. ఇక్కడ ఏది చూసినా సక్సెస్లో ముందున్నాం కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుంది, సక్సెస్లో ముందుంటుంది. mahanadu కార్యక్రమం సూపర్గా ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు.
అంటే Kadapa లో పెట్టారు, రాయలసీమలో పెట్టారు, ఈ mahanadu ఫెయిల్ అవుతుంది, సక్సెస్ అవుతుందని చాలామంది వైసీపీ వాళ్ళు ఇట్లా అన్నారు కదా, వాళ్ళ కోసం ఏం చెప్తారు?
Kadapa గడ్డలో పెట్టినప్పుడే అర్థం కాలేదంటండి తెలుగుదేశం అంటే ఏందో, మళ్ళీ ప్రత్యేకంగా అడగాల దాని గురించి. Kadapa లో పెట్టారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలా, Kadapa గడపలో ఉంటుంది తెలుగుదేశం పార్టీ, అందుకే ఇక్కడ Kadapa లో పెట్టారు.
అంటే ఇది వైసీపీ కంచుకోట, వైఎస్ఆర్ ఫ్యామిలీ అడ్డా అంటారు కదా రాయలసీమ అంటే.
అది బద్దలు కొట్టేదానికే కదా ఇక్కడ Kadapa లో పెట్టింది mahanadu. ఆల్రెడీ బద్దలు కొట్టేశాం.
ఎలా ఉండబోతుంది మరి? లోకేష్ గారు బాధ్యతలు తీసుకుంటారని ఒక పక్క ప్రచారం జరుగుతుంది, పార్టీ పగ్గాలు కానీ చేపడితే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమండి, సింహం కడుపున సింహమే పుడుద్ది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఆయన రక్తంలోంచి పుట్టిన లోకేష్ గారు మళ్ళీ ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యువగళం పాదయాత్రతో ఆయన నిరూపించుకున్నారు. భవిష్యత్తులో కూడా ఈ పార్టీని ముందుండి నడిపిస్తారు. కాబోయే ముఖ్యమంత్రి కూడా ఆయనే.
అమ్మా మీ పేరమ్మా?
నా పేరు గుండా లీలావతి, గూడూరు నియోజకవర్గం, తిరుపతి పార్లమెంటు.
ఎక్కడి నుండి వచ్చారండి?
మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు.
ఓకే, ఎంతమంది వచ్చారండి మహానాడుకి?
మేమందరూ చాలామంది, ఒక 500 మంది వచ్చాము ఈరోజు.
ఓకే, ఎలా ఉంది ఈ డిజిటల్ ఫోటో ఎగ్జిబిషన్ చూస్తున్నారు, ఏమనిపిస్తుంది ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూస్తుంటే?
చాలా బాగుంది. అంత పచ్చదనం, పసుపుమయం, ఎంతో సంతోషకరంగా ఆహ్లాదకరంగా ఉంది. అందరం కూడా చాలా ఆనందపడే సమయం ఇది.
ఇది ఎన్నో mahanadu అమ్మా మీరు అటెండ్ అయ్యేది?
ఐదు
ఐదో mahanadu. ఇంతకుముందు 4 మహానాడులకి దీనికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
mahanadu అనేది ఎప్పుడు ఒకే విధంగా జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మహానాడే, అధికార పక్షంలో ఉన్నప్పుడు మహానాడే. దాంట్లో ఎప్పుడు విభేదాలు భేదాలు ఏముండవు.
అంటే అధికారంలో ఉంటే కొంత జోస్ ఉంటుంది కదా, అది కూడా మీరు భారీ మెజార్టీతో గెలిచారు.
పసుపు సైనికులు అనేవాళ్ళు అధికారంలో ఉన్న జోష్ ఉంటుంది, అధికారంలో లేకపోయినా జోష్ అనేది ఉంటుంది. ఆ జోషు ఎప్పుడు ఎక్కడ తగ్గదు.
Kadapa లో పెట్టేశారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో మీరు mahanadu పెట్టుకున్నారు, ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటంటారు?
కారణం అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు Kadapa నా అడ్డా అని చెప్పి విర్రవీగే పరిస్థితి. అందుకే మేము కూడా ఇక్కడ ఆయన ఇలాకాలోనే Kadapa లోనే mahanadu కార్యక్రమాన్ని ఈరోజు 5 లక్షల మందితో mahanadu కార్యక్రమం ఈరోజు అన్ని నియోజకవర్గాల నుంచి వేలాది మంది ప్రజలతో మేము ఎక్కడైనా సరే మా బాబు గారు, మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా తగ్గే పరిస్థితి కాదు. కడపైనా కావచ్చు, అది ఎక్కడైనా కావచ్చు, మేము ఎక్కడ అనుకుంటే అక్కడ చేస్తాం.
మరి సక్సెస్ అవుతుందా Kadapa లో?
చూశారు కదండి మీరు, వేలాది మంది జనం, ఇసుకేస్తే రాలని జనం, అడుగు పెట్టేదానికి కూడా సందు లేదు. మీరే లైవ్లో చూస్తూ ఉన్నారు కదా, సక్సెస్ ఎందుకు అవ్వదు?
దాన్ని సమర్థుడు కంపల్సరీగా చేస్తారు కనుక ఇక పక్కాగా మరి ఇక
అంటే ఇప్పుడు పార్టీ పెట్టింది సీనియర్ ఎన్టీఆర్ గారు, పార్టీని పెట్టి అధికారంలోకి తీసుకొచ్చారు. తర్వాత చంద్రబాబు గారు ఇన్నేళ్ళు పార్టీని బాగా నడిపిస్తున్నారు. మరి లోకేష్ కూడా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంత సక్సెస్గా నడిపించగలుగుతారా? నమ్మకం ఉందా మీకు?
ఇప్పుడు టెక్నాలజీలో ఎక్కువగా నడిపిస్తారని గ్యారెంటీగాన. ఏం చేయాలి, చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుచుకున్నారు కనుక ఇంకా ఎక్కువగా నడిపిస్తారని ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమ్మకం, పెద్ద రాష్ట్ర ప్రజలందరికీ నమ్మకం ఉన్నది. దాని మీద ఎవరు ఈ సందేశపడవసరం లేదు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇంకొక పాయింట్ ఎక్కువే. ఎంచేతంటే అప్పటికన్నా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఆ టెక్నాలజీ పెరగడంలో మంచి చాలా చక్కగా ఇంకా ముందుకెళ్తారని ఇది అపోజిషన్ పార్టీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేయడమే ఇంకా ఒక యువలక్షణం.
ఓకే, మరి ఎలా ఉంది ఫోటో ఎగ్జిబిషన్ చూస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది చూస్తున్నారు?
ఎప్పుడో ఎన్టీ రామారావు గారు మళ్ళీ మాకు గుర్తుకొస్తున్నారు. ఇది చూసాక మళ్ళీ చాలా సరదాగా సంతోషంగా ఆయన మళ్ళీ ఇక్కడ ఉండేటట్టే మాకు అందరికీ అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది ఈ ఫోటోలు చూస్తుంటే. మాలాంటి వాళ్ళకి ఎంతో యువతరంగా చక్కగా ఆయన మళ్ళీ చూడగలుగుతున్నాం ఈ యాంగిల్లో అనేసి మేము అనుకున్నాం.
ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
మేము విశాఖపట్నం నుంచి వచ్చాం.
మరి వైజాగ్ చాలా దూరం నుండి వచ్చారు ఇక్కడికి, ఉత్తరాంధ్ర ప్రాంతం నుండి రాయలసీమ ప్రాంతంకి వచ్చారు. ఎట్లా ఉన్నాయి ఇక్కడ mahanadu ప్రాంగణంలో ఏర్పాట్లు? ముఖ్యంగా పార్టీ కార్యకర్తలకు ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఎప్పటికన్నా ఒక 2-3 పాయింట్లు ఎక్కువే ఉన్నాయి మాకు. నేను గండిపేట మహానాడుకి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, హైదరాబాద్ వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, చాలా దిక్కులు వెళ్ళాం. అన్నిటికన్నా ఇక్కడ చాలా ఎక్కువగా ఏర్పాటు చేస్తారు. చాలా బాగుంది, చాలా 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 బాగుంది. చాలా
అంటే మరి కార్యకర్తలంతా జోష్లో ఉన్నారు కదా, ఎందుకంటే అధికారంలో ఉంటుండగా ఈ భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత మొదటి సంవత్సరంలోనే mahanadu జరుపుకుంటున్నారు కదా, హ్యాపీనా?
హ్యాపీ, చాలా హ్యాపీ, మామూలు హ్యాపీ కాదు. ఎంచేతంటే ఇంత ఘన విజయం ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా లేని ఘన విజయం సాధించారు కనుక చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంచేతంటే ప్రజలు చంచి దీంతో ఉన్నారు, కసి మీద ఉన్నారు. ఇంకా కసి
ఎందుకు మీకు ఎందుకు అసలు తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు అసలు ఇష్టం? ఎందుకంటే చాలా పార్టీలు ఉన్నాయి, మీరు తెలుగుదేశం పార్టీకే ఎందుకు అభిమానిగా ఉన్నారు?
ప్రాంతీయ పార్టీ అంటే ఈ ప్రాంతీయ పార్టీ గుర్తించింది, మన ప్రజలు గుర్తించింది ఈ పార్టీ. గత పార్టీలన్నీ ఉండి అంటే ప్రజలు ఎవరు గుర్తించలేదు, ప్రజలు వేరేగా వాడుకునేవారు. ప్రజలు గుర్తించి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలన్నీ దగ్గర చేర్చి ఇవన్నీ ఇవ్వడంలో కంపల్సరీగా ఈ పార్టీని పట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేస్తున్నారు.
అంటే పార్టీని అభిమానించే కార్యకర్తలకు మరి ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందా ఎప్పుడు?
ఎప్పుడూ ఉంటుంది, అండగా ఉంటుంది. రూలింగ్ ఉన్నా లేకపోయినా అండగా ఎప్పుడు నేనన్నది ఉన్నానని చెప్తారు. ఆ విషయంలో ఎవరు భయపడవలసిన పని లేదు. అందుకే ఈ జనం అంతా అలా ముందంజలో ఉన్నారు, అంతే తప్పితే ఏం కాదండి. ఇవ్వగలం.
మరి Kadapa గడ్డ మీద జరుగుతుంది కదా, మరి వస్తారంటారా? ప్రజలు ఆదరిస్తారంటారా?
ఎక్కువండి, చాలా ఎక్కువండి. మేము రోడ్ల మీద నుంచి వచ్చాం, మేము చూస్తే ట్రైన్ చూస్తే ట్రైన్ ఖాళీ లేదు, రోడ్లు చూస్తే రోడ్లు ఖాళీ లేదు. విశాఖపట్నం నుంచి వచ్చాం మేము.
అంటే రాయలసీమ ప్రాంతంలో జరుగుతుంది కదా, రాయలసీమ ప్రాంతం జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోట, చంద్రబాబు నాయుడికి అంత పట్టు ఉండదు అంటారు కదా. సో మరి ఈ ప్రాంగణంలో ఈ ప్రాంతంలో జరుగుతుంది కదా, జనాలు ఎట్లా వస్తున్నారు?
అయిపోయిందండి, ఇంకేం లేదు, వాళ్ళకి అయిపోయింది, మొన్నటితో అయిపోయింది, ఇంక లేదండి, ఇంక చెప్పడానికి లేదు ఇంకా. అందుకే సార్ ఇక్కడ పెట్టారు, ఇంకా మిమ్మల్ని భూస్థాపం చేసిన ఏంగలన్నమాట ఇది.
అంటే ఈ మహానాడుతో వైసీపీ మరి కనబడదంటారా?
లేదు లేదు, చెప్పడానికి లేదు. ఎంతో కాస్త ఉన్నదంటే ఈ దీంతో అయిపోయినట్టే.
ఓకే.
రైట్.